బుడ్డాయనకు ఫోటో షూట్ చేసినాం అనమాట. చూడండి ఎట్లా చేసిండో, అసలు ఘోరంగా చేసిండు. కేకును మొత్తం ఆగమాగం చేసిండు. ఇది ఫస్ట్ అనమాట. ఫస్ట్ పార్కులోకి వెళ్ళి దించినాం అనమాట. ప్రీ బర్త్డే షూట్ అనమాట. నిన్న మామూలుగా వీడియో పెట్టినా కదా, అందులో మామూలుగానే మేము ఫ్యామిలీ వరకు వెళ్ళి దిగినాం అనమాట. అంటే రేపు స్టేటస్లు ఇట్లా పెట్టుకోవడానికి ఫోటోలు ఆయనతో అని చెప్పేసి దిగినాం అనమాట. ఇదేమో ప్రీ బర్త్డే షూట్ అనమాట. కెమెరామ్యాన్స్ తీసుకొచ్చి దించి దించిపిచ్చారు అనమాట వాళ్ళ పేరెంట్స్. ఇక్కడ చూడండి, మాతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా షూట్ చేస్తుర్రు. ఎన్ని డ్రెస్సులు తెచ్చిర్రో బుడ్డ ఆయనకి, అన్ని ఇక మార్చుకుంటూ ఒక్కొక్కటి ఆ స్టిల్స్ అవన్నీ చెప్పి తీస్తుర్రు అనమాట. ఇక్కడ చూడండి, ఒక దాని మీద ఫొటోస్ అయిపోయినాయి. ఇక నేనే డ్రెస్ మారుస్తున్నా ఇంకోటిగా. ఇక ఇప్పుడే కాదు, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, ఇంకా చాలా ఉందన్నమాట వీడియో. చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను డ్రెస్ మార్చారు కదా, డ్రెస్ మార్చినాక అక్కడ కూర్చొని దిగిన ఫొటోస్ అయిపోయినాయి. ఇక్కడ బాయ్ అని చెప్పేసి మూన్ మీద పెట్టి దించే ఫోటో స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ చూడండి, నేను ఇంకా అంత వీడియోస్ తీయలే కానీ చాలాసేపు పట్టిందనమాట. ఒక్కొక్కటి ప్రాసెస్, బట్టలు మారవడం, మళ్ళా అవన్నీ సెట్ చేయడం, సెట్స్ అన్నీ, బుడ్డ ఆయనకు బట్టలు మార్చుకోవడం, వాళ్ళు మార్చుకోవడం, వాళ్ళ వాళ్ళ మమ్మీ ఏం డ్రెస్ ఏం చేంజ్ చేసుకోలేరు, వాళ్ళ డాడీ మాత్రం ఎన్ని డ్రెస్సులు చేంజ్ చేసిండో. ఇంకా మా బాబు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుండ అనమాట. అక్కడ కూర్చొని అవి ఇవి వాటితో వీటితో ఆడుకుంటుండ అనమాట. పార్కులోకి వెళ్ళి దింపించినాం అనమాట ఫొటోస్. అంటే పార్కులో కొన్ని ఏమంటారు ఇవి ఐటమ్స్ పెట్టి దింపించారు, మళ్ళీ వేరే స్టూడియోలో గిట్ట దింపించినాం అనమాట. అవి కూడా వీడియో లాస్ట్ వరకు చూస్తే అవి ఇంకా బాగున్నాయి అనమాట. అవి ఇప్పుడు ఈ శాంపుల్గానే దించిర్రు అనమాట. మామూలుగా మూన్ మీద పెట్టి ఎడ్ల బండి అవన్నీ వస్తాయి అనమాట. ఇప్పుడు ఈయన నవ్వించడానికి ఈయనని ఈయన ఏడ కింద పడతాడు వాళ్ళ డాడీ అయితే ఎన్ని తిప్పలు పడ్డాడో. ఆయన నవ్వించడానికి అయితే మేము ఎన్ని తిప్పలు పడ్డామో అసలు అయితే. అది వెనక్కి పడతాడని వెనకలనే నిలబడ్డాడు వాళ్ళ డాడీ చూడండి. మూన్ మీద ఫోటో షూట్ అయిపోయినాక ఇట్లా సింగిల్స్ వేయించి మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసిర్రనమాట. ఆయన నవ్విపియడానికి చూడండి ఎన్ని తాట్లు తంప తంటా చి నవ్వుతుర్రు తంటాలు పడుతున్నాము మేము. ఇక్కడేమో ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి అమ్ముతుండు అనమాట. ఐస్ క్రీమ్లు అమ్ముతుండు. ఇక ఆయన డ్రెస్ మార్చేలోపు మా బాబుని కూడా కొన్ని పిక్స్ తీసినాం అనమాట ఆ ఐస్ క్రీమ్ బండి మీద. అంటే ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క డ్రెస్ మార్చరనమాట బుడ్డ ఆయనకి. ఇక్కడ ఆయన వచ్చేలోపు మా వాడిని రెండు ఫోటోలు దించిర్రనమాట. ఐస్ క్రీమ్లు అమ్ముకునేటోడు మా వాడైతే చిన్నప్పుడు మంచిగా ఫోటోలు దిగేది మా చిన్నోడు. కానీ ఈ పెద్ద అయితే ఉంటే అసలు ఫోటోలు సరిగ్గా దిగట్లేడు, నవ్వట్లేడు, అటు చూస్తుండు ఇటు చూస్తుండు. చిన్నప్పుడు వాడి ఫోటోలు మంచిగా ఉండేది. ఇంకా ఈయనని చూడండి ఇట్లా కూర్చోబెట్టి ఇక మళ్ళీ ఎమ్మటే డ్రెస్ మార్చిర్రు చూడండి. ఇదేమో ఈ డ్రెస్ అప్పటికప్పుడే కొన్నారనమాట, ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి ఏదో నచ్చిందని తీసుకున్నంట వాళ్ళ డాడీ. షూస్ కోసం అని పోయి ఆ షూస్ ఎక్కువ రేటు ఉన్నాయని చెప్పి ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి ఈ డ్రెస్ తీసుకొని వచ్చిర్రు. ఇప్పుడు ఉపయోగపడ్డది అనమాట ఇది.
ఫోటోలు దిక్కుంటా కూడా మంచిగా ఎంజాయ్ చేసిండు చిన్న ఆయన కూడా. అంటే నిన్న దిగినప్పుడు ఇంకా ఈరోజు దిగుతాడో లేదో, నిన్ననే కొంచెం ఇట్లా బాగా డ్రెస్సులు మార్చి నిన్ననే బాగా ఇబ్బంది అయింది కదా, ఈరోజు దిగుతాడో దిగడో అని చెప్పేసి ఆయన బాగానే కోఆపరేట్ చేసిండు. అది పిల్లలు ఇంతగానో కోఆపరేట్ వాళ్ళే అంటారు ఫోటోగ్రాఫర్లు, ఇంతగానో ఈయనే అసలు ఇట్లా చేస్తుండు, అసలు కొంతమంది అసలు దిగనే దిగరు, ఈయన మంచిగా కోఆపరేట్ చేస్తుండు అని చెప్పేసి అంటారు వాళ్ళు గిట్ట. ఇక మావాడైతే మంచిగా ఎంజాయ్ చేస్తుండు చూడండి ఎడ్ల బండి మీద దిగే ఫొటోస్. ఈయనకి ఫస్ట్ కూర్చొని ఈయనంటే ఎడ్ల బండి వెనకాల కూర్చొని తోలుతాడంట. అబ్బాయి ఈ ఎడ్ల బండి చూస్తే భలే క్యూట్గా అనిపించింది. ఆ ఎడ్లు చూడండి, ఆ బండి చూడండి, అసలు భలే ముద్దుగున్నాయి కదా అసలు. మావాడు అంటుండు ఆడినంతసేపు ఆడినాక తర్వాత నాకు అలాంటిది కొని మమ్మీ అని అంటుండు. నేను మా ఆయనను చూసి నవ్వుకున్నాం అనమాట. ఏందిరా ఏది చూసి అది కావాలని చెప్పేసి అంటుండు మా హస్బెండ్ ఏమో. ఇగో ఈయన చూడండి రెడీ చేసి మంచిగా మళ్ళీ ఈ లొకేషన్ అంటే ఈ బొమ్మ మీదనేమో పనిచేసిర్రు. కొన్ని డ్రెస్సులు వాళ్ళే ఇచ్చారు అనమాట, ఫోటోగ్రాఫర్లే వాళ్ళ స్టూడియో నుంచి తెప్పించి ఇచ్చిర్రు అనమాట. తర్వాత ఎడ్ల బండికి కూడా డ్రెస్ వాళ్ళే ఇచ్చిర్రు. అంతకుముందు వేసిన ఏమో వీళ్ళే అనమాట. ఎడ్లను కొట్టు ఎడ్లను కొట్టాను అన్నట్టు కట్టె తీసుకొని నోట్లో పెట్టుకొని లాలిపాప్ లెక్క తింటుండు ఆయన. వాళ్ళ డాడీ బాధ ఏందనంటే ఆయన దాని నుంచి జారే ఎడ కింద పడతాడో అని చెప్పేసి వాళ్ళ డాడీ తాపుకోసారి పోయి వెనకలంగా ముందలంగా పోయి పట్టుకుంటా ఉండు, చూస్తూ ఉండు. ఆ కట్టె ఈరానంటే అసలు వేయట్లేడంట, ఎందుకంటే ఆ కట్టె నోట్లో పెట్టుకుంటాడంట. ఎడ్లను కొట్టమంటే నోట్లో పెట్టుకొని ఆడుతున్నాడని ఆ కట్టె తీసుకుండు. చూడండి ఆయన నవ్వించడానికైతే మామూలు తిప్పలు పడలేదు, అసలు ఘోరంగా తిప్పలు పెట్టిండు అనమాట నవ్వడానికి గిట్ట. ఇంకా ఇక్కడంతా ఫోటోషూట్ అయిపోయింది ఇక పార్కులో. నెక్స్ట్ ఇక స్టూడియోకి తీసుకెళ్ళి చూడండి ఇక ఇది మాత్రం అదూర్స్. ఇంకా అన్నీ అంటే అన్ని లొకేషన్లు ఒక దాంట్లోనే ఉన్నాయి అనమాట, ఒక స్టూడియోలోనే. అదంతా నేను లాస్ట్కి పెడతా ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి. ఇక్కడ కొన్ని క్లిప్స్ తీయడం మర్చిపోయాను అనమాట. ఓన్లీ ఇక ఈ లాయర్ది ఒకటి, అక్కడ మహారాజు లెక్క అదొకటి ఉంది కదా ప్యాలెస్లో, అదొకటి ఇదొకటి అనమాట. ఇక్కడ చూడండి మంచిగా లాయర్ జడ్జి జడ్జి అయ్యిండు, వాళ్ళ మమ్మీ డాడీ ఏమో ఇట్లా ఖైదీలు అయ్యారు అనమాట. అట్లా ఒక ఫోటో తీసిర్రు అనమాట. ఎమ్మటే మళ్ళీ డ్రెస్ ఎమ్మటే మార్చి మళ్ళీ పోలీస్ గుట్ట అయ్యిండు. చూడండి ఇక్కడ డ్రెస్ మారుస్తారు అనమాట. మళ్ళీ పోలీస్ డ్రెస్ వేసినాక పోలీస్ దాంట్లో లోపల వాళ్ళ డాడీని కూర్చోబెట్టారు. ఈయనకు పోలీస్ డ్రెస్ వేసి వాళ్ళ ఖైదీ అనమాట ఆయన, వాళ్ళ డాడీ వాళ్ళ వాళ్ళ డాడీని కూర్చోబెట్టిర్రు అనమాట. లొకేషన్స్ మాత్రం అంటే ఇవి ఫొటోస్ షూట్స్కి సంబంధించిన ఇవి సెట్స్ మాత్రం అదుర్స్ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లా చూడడం, కానీ మంచిగా అనిపించింది. ఇక్కడ అసలు టోపీ అనేది పెట్టించుకోవట్లేదు అనమాట. టోపీ పెడితే తీసేస్తుండు, ఏడుస్తుండు. ఆ ఫోన్ పట్టుకోవట్లే, ఆ గన్ ఒకటి నోట్లో పెట్టుకొని అదొకటి ఆడుతుండు. ఇక అన్ని క్లిప్స్ తీయలేదు నేను, ఇక నాకు కూడా ఫుల్ హెడేక్ వచ్చిందని తీయలేదనమాట. ఇంత ఎన్ని ఫోటోషూట్స్ ఎన్ని డ్రెస్సులు మార్చినా కూడా గిత్త గుట్ట ఏడవలేదు. హాయిగా మంచి డ్రెస్సులు మార్పించుకుంటూ ఫోటోలు అయితే దిగిండు. ఇక లాస్ట్కి ఫస్ట్ బర్త్డే కదా అని చెప్పేసి కేక్ స్మాష్ కూడా చేయించారు అనమాట.
ఆ కేకుని చేసిండు, ఎంత ఘోరంగా చేసిండంటే అంత ఘోరంగా చేసిండు. పెట్టంగానే అసలు ఇంక పట్టుకుంటాడో లేదో అనుకున్నాం మేము. పట్టుకున్నాడు, తిన్నాడు, ఈ ఆగమాగం వేసిండు, కింద వేసిండు, పైన వేసిండు, రుద్దిండు. అసలు చిన్న నవ్వుకోలేదన్నమాట. నేను ఇంకా వాయిస్ ఇస్తున్నా కాబట్టి అందులో ఏం కనపడట్లేదు, కానీ మేమందరం ఫుల్ నవ్వుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఎట్లా చేసిండు ఆ కేకుని చూడండి. అసలు ఆ కేకు తినడానికి కూడా తినబుద్ధి కాలేదు, అట్లా చేసిండు అనమాట. ఎవరు తినలేదు, నేను వాళ్ళ మమ్మీ ఇద్దరమే తిన్నాం అనమాట. ఎవరు తినలేదు. మా చిన్నోడు దాన్ని అంతా పిసికి పిసికి ఆగం చేసిండు. ఆ పైన క్రీమ్ అంతా తీసి లోపల బ్రెడ్ వరకే తిన్నాం అనమాట. చూడండి ఆడుతూ ఉండు ఒకటే కిందేసి రుద్ది మన మట్టి అలాగా అలుకుతాం చూడండి, అట్లా అలికిండు అనమాట. మొత్తం కింద పడేసిండు కేక్ మొత్తం. ఈ వీడియో గిట్ట నేను తీయలేదనమాట. చూడండి కేక్ కూడా కింద పడేసిండు. ఈ వీడియో నేను తీయలేదు, ఈ వీడియో మా హస్బెండ్ తీసిండు, ఇక నాకు పెట్టిండు అని చెప్పేసి ఈ క్లిప్ కూడా యాడ్ చేసిన. అసలు నేను వీడియోస్ ఏం తీయలేదు, అందులో ఒకటి నా ఫోన్లోనే ఆయనకి బొమ్మలు పెట్టి చూపించారు అనమాట. అందుకే నేను కూడా వీడియో తీయలేకపోయినా. చూడండి ఎట్లా చేసిండో, కేక్ మొత్తం ఆగమాగం అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏమేమి సెట్స్ ఉన్నాయో ఇప్పుడు పెడతా అనమాట. ఇది చూడండి కిచెన్ అనమాట, వేదాన్స్ కిచెన్. ఇక్కడ పిండి వేసి ఇక్కడ ఫోటో దించిర్రు అనమాట. ఇక్కడ ఫస్ట్ బర్త్డే థీమ్ అది మన కేక్ స్మాష్ చేయించారు చూడండి, అదనమాట. ఇది దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు. దీన్ని కోట అంటారా, మహల్ అంటారా, ఏమంటారో, రాజభవన అంటారా, ఏదంటారో నాకైతే తెలియదు అది. ఇదైతే కోర్టు న్యాయస్థానం అనమాట. ఇది కూడా బాగుంది క్యూట్గా. డ్రెస్ అన్నీ ఇక వాళ్ళే వేస్తారు కాబట్టి మనం ఏది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చూడండి ఇది మాత్రం డాక్టర్ అనమాట. ఇది గర్ల్స్కి కూడా సూట్ అయిద్ది, బాగుంటుంది ఇది గిట్ట. దీన్ని ఏమంటారో ఇక నాకు తెలియదులే, కానీ మూన్ అయితే వచ్చి ఉంది. దాంట్లో లోపల మొత్తం దూది అదంతా వేసిర్రు. దాన్ని ఏమంటారు మరి, స్వర్గం అంటారేమో నాకు తెలిసి. ఇది పోలీస్ అనమాట. పోలీస్ స్టేషన్లో కూడా అన్నీ చూడండి, అదేమంటారు ఫోన్, సెల్ ఫోన్ పెట్టిర్రు, ఫైల్స్ పెట్టిర్రు, అది కూడా బాగుంది క్యూట్గా. ఇది పియానో వాయించేది. అసలు పియానో వాయించేది అయితే భలే నచ్చింది నాకు. పైన అది లైట్ వేయలే కానీ వేస్తే మాత్రం ఇంకా బాగుండేది అనమాట. వేసినప్పుడు తీయలేదు. తర్వాత పార్క్లో అట్లా ఒకటి అది వచ్చింది. తర్వాత ఇది ఇది మాత్రం హైలైట్ ఉందన్నమాట. ఇది పాతకాలంలో ఇల్లులు ఉంటాయి చూడండి, అట్లా ఉంది సెట్ మాత్రం సూపర్గా నచ్చింది, అది బాగా నచ్చింది నాకు.